Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా స్పందన శారీస్ అండ్ హ్యాండ్లూమ్స్ ప్రారంభం. మగువకు చిరునామా స్పందన శారీస్ అండ్ హ్యాండ్లూమ్స్ అంటున్న నిర్వాహకులు. అనంతపురం జిల్లా గుత్తిలో గురువారం ఘనంగా స్పందన శారీస్ అండ్ హ్యాండ్లూమ్స్ ను ప్రారంభించారు. ముందుగా స్పందన నిర్వాహకులు చక్రధర్, శ్రీనివాసులు మరియు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి షాప్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ నిర్వాహకులు చక్రి, వారి కుమారుడు అభిరామ్ మాట్లాడుతూ మూడు వందల అరవై ఐదు రూపాయలు విలువ చేసే క్రేప్ సిల్క్ మరియు షిఫాన్ శారీస్ కేవలం వంద రూపాయలు మాత్రమే అని, ఏడు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయలు విలువ చేసే సాఫ్ట్ సిల్క్ శారీస్ కేవలం రెండు వందల యాభై రూపాయల నుండి ముప్పై రూపాయల లోపు మాత్రమే అని, అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్, విజనరీ శారీస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు ఒకటి కొంటే ఒకటి ఉచితం అని, రకాల పట్టు చీరలపై ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, అన్ని రకాల బ్రాండెడ్ ఇన్నర్ మీద ten percent discount, one gram జ్యువెలరీపై twenty percent discount, handlooms పై మెగా డీల్స్ మూడు వేలు ఐదు వేల రూపాయల పైన కొనుగోలు చేసిన కస్టమర్లకు స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడినని, ఈ ఆఫర్ కేవలం పదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకే మూడు రోజులు మాత్రమే లభించునని, ఈ అవకాశాన్ని గుత్తి మరియు మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే గుత్తి పట్టణంలో ఎన్ని సంవత్సరాలుగా స్పందన లేడీస్ కార్నర్, స్పందన ఫంక్షన్ హాల్ ని ప్రజలందరూ ఎలా ఆదరించారో దీన్ని కూడా అలాగే ఆదరించాలని ప్రత్యేకంగా ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఆఫర్ కావడంతో ప్రజలు అందులో
పాదభ్యాం పుష్పాంతభ్యామి. ఓం సుందరాయ నమః ఓం ఏకంతాయ నమః ఓం కపిలాయ నమః ఓం గజకర్ణికాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం ధూమకేతువాయ నమః ఓం పాదచంద్రాయ నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం హేరంబాయ నమః ఓం స్కందపూర్యాయ నమః ఓం కుమారగురువే నమః ఓం ఉన్మత్తవేషాయ నమః ఓం అఖిలాధారాయ నమః ఓం స్వయంప్రభవే నమః ఓం బ్రహ్మచారిణే నమః ఓం సిద్ధివినాయకాయ నమః ఓం అనంతరూపాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం భిన్నంతాయ నమః ఓం చతాని నమః ఓం మూషికాయ నమః ఓం ఈశపుత్రాయ నమః ఓం భారతాయ నమః ఓం హరిద్రాకృతే నమః ప్రమదాయ నమః ఓం ప్రాజ్ఞాయ నమః ఓం సూర్యాయ నమః ఓం వికర్తే నమః ఓం జగతే నమః ఓం గహనాయ నమః ఓం కళాధరాయ నమః ఓం మాయావిని నమః ఓం కైవల్యాయ నమః ఓం అనుకృతాయ నమః ఓం ఆశోదాయ నమః ఓం అభయాంతకాయ నమః ఓం సర్వాయ నమః ఓం సర్వాయ నమః ఓం సమానాయ నమః ఓం భూభాగ్య నమః ఓం రక్షాయ నమః ఓం వరదాయ నమః ఓం సంతుష్టాయ నమః ఓం పరపూజ్యాయ నమః ఓం అభిస్వరూపాయ నమః ఓం మహా గణాధిపతి నమః ఓం మహాలక్ష్మీదేవతా నమః. ధ్యాయామి ధ్యానోపయామి ఆవాహయామి ఆదోపయామి పుష్పాంతోపయామి. ఓం ప్రకృతే నమః ఓం కృతే నమః ఓం విద్యాయ నమః ఓం సర్వభూతప్రదాయ నమః ఓం శబ్దాయ నమః ఓం విభూత్య నమః ఓం లక్ష్మీ నమః ఓం నిత్యపుష్టాయ నమః ఓం విభావరి నమః ఓం ఆదిత్య నమః ఓం నిత్య నమః ఓం దీప్తాయ నమః ఓం లోకశోక వినాశిని నమః ఓం ధర్మణాయ నమః ఓం కరుణాయ నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియాయ నమః ఓం పద్మాస్తాయ నమః ఓం పద్మాక్షి నమః ఓం పద్మసుందరి నమః పద్మోద్భవాయ నమః పద్మనాప్రియాయ నమః రమాయ నమః పద్మమానధరాయ నమః పద్మిని నమః పద్మగంధి నమః పుణ్యగంధాయ నమః సుప్రసన్నాయ నమః ప్రసాదాముఖి నమః ప్రభాయ నమః చంద్రవదనాయ నమః చంద్రాయ నమః చంద్ర సహోదరి నమః చతుర్భుజాయ నమః ఇందిరాయ నమః ఇందుశీతలాయ నమః ఆక్షాయ నమః ఉచ్చయ నమః శివాయ నమః శివగిరి నమః సత్య నమః విమలాయ నమః విశ్వజననీ నమః దారిద్ర్యనాశిని నమః ప్రియతృప్తి నమః నవదుర్గాయ నమః మహాకాళీ నమః బ్రహ్మ విశ్వాత్మాయ నమః త్రికాలజ్ఞాసంపన్నాయ నమః భువనేశ్వరి నమః. ఓం వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినాయ నమః. ఓం వృషభధ్వజాయ నమః. ఓం వృషాధిపతి నమః. ఓం మా గ్లాసు కూడా గంట. ఓం భక్తాదివ్య జ్యోతిర్నమోస్తే. ధూపం దర్శయామి. ధూపదీప అనంతర నారీకేళ నివేదన నమ గ్లాస్. ఓం నారీకేళ నివేదనం సమర్పయామి. పుండరీకవరదాయ నమః. ఓం ఒక అరటిపండు పెట్టి నమో భగవతే మహాదేవాయ నమః. ఓం నమతే నారీకేళ నివేదనం సమర్పయామి. ఓం నమ ఇది గంట వచ్చింది కానీ ఎక్కడ కొట్టండి. యా ఫలనీర్యా అఫల పుష్పాయాశ్చ వరుణే బృహస్పతి ప్రసుదా స్థానో ముంచంత్వాకం సహ నారీకేళ నివేదన సమర్పయామి. పుండరీకవరదాయ నమః. ఓం యా ఫలనీర్యామఫలాం పుష్పాయ ఆచరణ ఫలోదకం. చిన్న గుడు పట్టుకోండి, నీళ్ళు పట్టుకోండి. యా ఫలనీర్యామఫలాం పుష్పాయ ఆ ఫోటోలోకి పారాముంచంత్వగం సహ పతే నారాయణాయ. ఓం లక్ష్మీపతే కమలకోమల నృసింహమణిన్ స్వామిన్ పరస్వద తపోధన రామచంద్ర శ్రీవేంకటేశనం శరణం ప్రపద్యే. ఓం భూర్భువస్వః సవితః పితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహే ధియో యో నః ప్రచోదయాత్. మాప జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్వరం. ఓం ప్రాణాక్షపాన మహాదేవాయ మహావం జ్ఞానాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే జగతనోజ సర్వభౌమాయ మంగళం ఏ వేదాంత వేద్యాయ మేఘశ్యాంతే వంశాలోకాయ మంగళం. నీలాభ్యామి నమస్కరోమి. లక్ష్మీ రమణ గోవింద హరి గోవింద వీరణ గోవింద గోవింద.
అందరూ అట్లా ఉండండి అక్క, ఫ్యామిలీ అంతా అట్లా ఉండండి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. సామ్రాట్ దోషశాంతి వాస్పదశాంతి కామశాంతి లోకశాంతి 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 శాంతి సర్వాసు సకల మంత్ర మహాదోష ఇప్పుడు పైన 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 మాట్లాడు మాట్లాడు.
కొద్ది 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 కొద్దిగా ఉంటాయి.
క్యాష్ బాక్స్ పసుపు పూలు వేసినావా? పసుపు క్యాష్ బాక్స్ లో వేసినావా? Right, okay.
Okay, ఇంకా నీ ప్లేస్లో నీ ప్లేస్లో అయిపోతుంది.
తీసుకో.
లాస్ట్ కౌంటర్ నా రఫేనా
తీసుకో.
కౌంటర్లోకి రండి, మీరు వేసుకోవచ్చు. ఆ, కూర్చోండి, కూర్చో కూర్చో, అదే కూర్చోాలి అట్లా. ఓకే.
అందరికి నమస్కారం అండి. మనం స్పందన గ్రూప్స్ కింద అయితే స్పందన శారీస్ అండ్ హ్యాండ్లూమ్స్ అయితే కొత్తగా యాడ్ చేసామండి. మీ అందరి ఆ, సహకారం, మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం.
ఏమైనా డిస్కౌంట్లు ఏమైనా పెట్టినారా?
మనకి స్టార్టింగ్ ఓపెనింగ్ ఆఫర్ కింద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే తీసుకొచ్చామండి. వన్ గ్రామ్ గోల్డ్లో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది.
స్వీట్ ఇచ్చి మళ్ళా స్వీట్ వేసిండే అందరికి అందరికి స్వీట్ చేయొచ్చు, అందరికీ ఇచ్చు.
సో అందరు ఖచ్చితంగా మన షాప్ అయితే విజిట్ చేయండి. ఒకసారి ఆఫర్స్ అన్నీ మీరు చూడండి ఒకసారి.
ఆడే.
Thank you.
నా ఇట్లా కొద్దిగా వచ్చి.
ఉండండమ్మా, మీరు అటు ఉండండి.
మీ ఇద్దరి పని అదే.
అక్క, సెలెక్ట్ చేసి నేను మాకు ఇవ్వండి.
ఇస్తామమ్మా.
కింద పడకుండా తీయండి మా.
స్పందన శారీస్ అండ్ హ్యాండ్లూమ్స్ అయితే జూలై టెన్త్ మన షాప్ అయితే ఓపెనింగ్ ఉందండి. ఓపెనింగ్ ఆఫర్స్ కింద మనం హండ్రెడ్ రూపీస్ శారీస్ అయితే తీసుకొచ్చాము మీ ముందుకు. చూడండి, ఈ శారీ ఏదైనా తీసుకోండి, just hundred rupees. Only one day offer ఉంటుంది మనకు ఓపెనింగ్ ఆఫర్. ఓపెనింగ్ ధమాకా ఆఫర్ అండి ఇదైతే. చూడండి, ఫుల్ క్వాలిటీ ఐటమ్ మనం జస్ట్ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నాము. సిక్స్ హండ్రెడ్ శారీ అన్నా మనం ఈజీగా నమ్మొచ్చు. అలాంటి శారీ మనము హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నాము. క్వాలిటీ ఒకసారి క్వాలిటీ చూడండి, ఎంత క్వాలిటీ ఉందో. Full quality item, only hundred rupees. Varieties చూసుకుంటే టోటల్ ఫుల్ వెరైటీస్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ ఏదైనా తీసుకోండి, జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓన్లీ వన్ డే సేల్ అయితే ఉంటుంది మనకి. సో వెంటనే త్వరపడండి స్పందన శారీస్ అండ్ హ్యాండ్లూమ్స్కి. జూలై టెన్త్ అయితే గ్రాండ్ ఓపెనింగ్ ఉంది. Don't miss this offer అండి. స్పందన శారీస్ అంటే
మగువ అందానికి చిరునామా.
అంతా ఓనీ.
ఏందో ఏమి?